ఇప్పుడు అంత ఈజీగా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇడిచిటట్లేడు. వాళ్ళ సంగతి తర్వాత. ఇంకా మూడేళ్ళు రేవంత్ రెడ్డి సీఎం, ఇంకొక ఐదేళ్ళు ఆయన మళ్ళా ఉండాలని మళ్ళీ ఆయన మళ్ళీ ట్రై చేస్తున్నాడు. విన్నావా? ఆయన ట్రై చేస్తున్నాడు. నేను కూడా తొమ్మిదేళ్ల లోపల నేను సీఎం కావాలని నేను ట్రై చేస్తున్నా. అంత ఈజీగా వాళ్ళకి ఆడొస్తాయి? ఈయనే మేము ప్రజల దగ్గర ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సర్వీస్ చేసుకుంటూ ప్రజలకు ఇచ్చిన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పథకాలను అమలు చేస్తూ, మీరు నిన్న కూడా చూసారు కదా సీఎం రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, ఈ ఈ మూడేళ్ళు ప్రజలు ఐదేళ్ళు అవకాశం ఇచ్చిర్రు, ఇంకొక ఐదేళ్ళు ప్రజలు అవకాశం ఇచ్చి సీఎం కావడానికి నేను ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సర్వీస్ చేసుకుంటూ పనిచేస్తాను అన్నాడు. ఆల్రెడీ దక్కి దాన్ని దరఖాస్తు పెట్టిండు కదా తెలంగాణ ప్రజలకు. ఇంకొక ఈ మూడేళ్ళు కాక ఇంకొక ఐదేళ్ళు పెట్టిండు. ఆయన ఐదేళ్ళు దిగిపోయే టైం నా దరఖాస్తు ఉంది తెలంగాణ ప్రజల దగ్గర, నేను కూడా సీరియస్గానే ఉన్నా.